తెలంగాణలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ వ్యూహం మార్చిందా? సీఎం రేవంత్ రెడ్డిని వరుసగా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కలవటం వెనుక ఉన్న ఉద్దేశమేంటి? తాజాగా కార్ పార్టీ నేతలతో భేటీ అయిన మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ వారికి స్వీట్ వార్నింగ్ ఇచ్చారా? కాలుజారి ఎమ్మెల్యేలకు పరోక్షంగా వార్నింగ్ ఇచ్చారా? అన్ని గమనిస్తున్నారు, వారి ట్రాప్ లో పడద్దంటూ క్యాడర్కు కేసీఆర్ సంకేతాలు ఇవ్వడం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. అసలు తెలంగాణ రాజకీయాల్లో ఏం జరుగుతోంది?
సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
తెలంగాణలో అరవై నాలుగు సీట్లతో కాంగ్రెస్ పార్టీ అధికారం చేజిక్కించుకుంది. ఈ క్రమంలో ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేశారు. ప్రమాణ స్వీకారం ముందే రేవంత్ రెడ్డిని భద్రాచలం బీఆర్ఎస్ ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు కలవటం అప్పట్లో హాట్ టాపిక్ అయింది. ఆయన కాంగ్రెస్ పార్టీలో చేరతానంటూ పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. కానీ ఆయన దాన్ని కొట్టిపారేశారు. ఇక ఇటీవల ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేయకముందే కాలుజారి పట్టంతో మాజీ సీఎం కేసీఆర్ అస్వస్థతకు గురయ్యారు. తాజాగా ఆయన గజ్వేల్ ఎమ్మెల్యేగా స్పీకర్ గడ్డం ప్రసాద్ ప్రమాణం చేయించారు. ప్రమాణ స్వీకారం అనంతరం బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలతో కేసీఆర్ ప్రత్యేకంగా భేటీ అయ్యారు. ఈ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డిని కలిసిన ఎమ్మెల్యేలకు కేసీఆర్ పరోక్షంగా వార్నింగ్ ఇచ్చినట్టు తెలుస్తోంది. కొత్తగా ఎంపికైన ఎమ్మెల్యేలు జాగ్రత్తగా ఉండాలని కేసీఆర్ సూచించారు. ఎవరో ఏదో చెప్తే విని ట్రాప్లో పడద్దన్నారు. ప్రజలు అన్ని గమనిస్తున్నారని, మంచి ఆలోచనతో ప్రభుత్వంలోని వారిని కలవటం వల్ల జనాల్లోకి తప్పుడు సంకేతాలు వెళ్తాయని హెచ్చరించారు. అభివృద్ధి కోసం మంత్రులకు వినతి పత్రాలు ఇవ్వండని, కానీ వాళ్లు ప్రజల్లో ఉన్నప్పుడే ఇవ్వాలని ఎమ్మెల్యేలకు కేసీఆర్ సూచించారు. ఒకవేళ సీఎంను కానీ ప్రభుత్వ పెద్దలను కానీ కలవాలంటే అధిష్టానానికి ముందే సమాచారం ఇవ్వాలని ఆదేశించారు. ఎవరూ ఎవరికి భయపడాల్సిన అవసరం లేదని ఎమ్మెల్యేలకు కేసీఆర్ సూచించారు. ఇటీవల నలుగురు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు సీఎం రేవంత్ రెడ్డిని కలిశారు. Narsapur M L A Sunitha Laxma Reddy, Dubbaka M L A Kotha Prabhakar Reddy, Patancheru M L A Gudem Mahipal Reddy, Zaheerabad M L A Manikrao కూడా కొద్ది రోజుల క్రితం రేవంత్ రెడ్డిని కలిశారు. అటు రాజేంద్రనగర్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ కూడా కలిశారు. అయితే రేవంత్ రెడ్డిని కలిసిన వెంటనే ఆ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలంతా పార్టీని వీడుతున్నారు, కాంగ్రెస్లో చేరుతున్నారంటూ తీవ్ర స్థాయిలో ప్రచారం జరిగింది. కానీ తామంతా నియోజకవర్గాల అభివృద్ధి కోసమే సీఎం రేవంత్ రెడ్డిని కలిశామంటూ వివరణ ఇచ్చుకున్నా ప్రచారం మాత్రం గట్టిగానే జరుగుతోంది. ఈ విషయం కేసీఆర్ వరకు చేరటంతో ఆ ఎమ్మెల్యేలకు గులాబీ బాస్ చురకలంటించినట్టు తెలుస్తోంది. దీంతో ఎమ్మెల్యేలకు కేసీఆర్ ఇచ్చిన ఆదేశాలు ఇప్పుడు రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారాయి.
ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత కేసీఆర్ యాక్టివ్ అయ్యారు. కొత్తగా ఎన్నికైన ఎమ్మెల్యేలు జాగ్రత్తగా ఉండాలంటూ హితబోధ చేశారు. మంచి ఉద్దేశంతో సీఎంను కలిసినా బద్నాం చేస్తారంటూ స్వీట్ వార్నింగ్ ఇచ్చారు. మొత్తంగా నియోజకవర్గం అభివృద్ధి కోసమే ముఖ్యమంత్రిని కలిశామంటున్న బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కేసీఆర్ సూచనలు పాటిస్తారా? కేసీఆర్ ఇచ్చిన ఆదేశాలతో ఎమ్మెల్యేలు ఎలా స్పందించనున్నారన్నది ఆసక్తికరంగా మారింది.